అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ కంటికి ఒంటికి ఎంతో మేలు చేసేటువంటి మునగాకుతో పప్పు మరియు వేపుడు రెండు తయారు చేసుకోవచ్చండి. ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా మునగాకు పప్పు తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నెలో ఒక కప్పు కందిపప్పు వేసి శుభ్రంగా 2 సార్లు కడిగి పప్పు మునిగేంత వరకు వాటర్ పోసి అరగంట నానిన తర్వాత అర స్పూను పసుపు, ఒక్క స్పూను కారము, మనం తినే కారాన్ని బట్టి కారం వేసాం కాబట్టి చూసి వేసుకోవాలండి. పచ్చిమిర్చి 3 టమోటాలు కట్ చేసి వేసుకోవాలి. పుల్లలు లేకుండా చక్కగా ఒలిచి క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మునగాకు వేసుకోవాలి. మునగాకు మొత్తం వేసుకున్న తరువాత కుక్కర్ మూత పెట్టి 3 నుంచి 4 విజిల్స్ రావాలండి. అప్పుడే మనకి పప్పు అనేది మెత్తగా ఉడుకుతుంది. 3 విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూడండి, చక్కగా మెత్తగా పప్పు ఉడికింది. ఇందులో ఇప్పుడు రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి ముద్దకంతో మెత్తగా మెదుపుకోవాలి. పప్పు అనేది నానబెట్టడం వలన త్వరగా ఉడుకుతుంది. అలా నానిన పప్పు మనము ఉడికించుకొని కూర చేసుకోవడం వలన గ్యాస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. చాలామంది కందిపప్పు తింటే గ్యాస్ ఫామ్ అవుతుందని అసలు పూర్తిగా మానేసి ఉంటారు. అలా ఏమీ అనుకోవద్దండి. చక్కగా పప్పుని ముందుగా నానబెట్టి తర్వాత ఉడికించుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగా క్లీన్ చేసి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. తర్వాత ఇలా పిసికి అందులో నుంచి రసం తీసి ఆ పప్పులో వేసుకోవాలి. పప్పు ఉడికించేటప్పుడు చింతపండు వేస్తే పప్పు అనేది ఉడకదండి. అందువలన ఇలా సపరేట్గా నానబెట్టుకొని ఆ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ మునగాకు పప్పు అనేది కొంచెం ముద్దగా ఉంటే రుచిగా ఉంటుందండి. మరి నీళ్ళు నీళ్ళుగా ఉంటే రుచి ఉండదు. అందువలన నేను కాస్త చిక్కగానే చేస్తాను ఈ కూర అనేది. ఇలా తయారు చేసుకున్నటువంటి మునగాకు పప్పుకి పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మూకుళ్ళో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర మీడియం ఫ్లేమ్లోనే చిటపటమని మంచి సువాసన వచ్చేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, కచాపచగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, కాస్త కరివేపాకు, తుంచిన ఎండుమిర్చి వేసి మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటే ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే పప్పు అనేది రుచిగా ఉంటుంది, లేదంటే పచ్చి వాసన వస్తుంది.
ఇలా పోపు వేగిన తరువాత అందులో అర స్పూను దాకా ఇంగువ వేసి ఇంగువ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తరువాత మనం సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి మునగాకు పప్పు ఉంది కదండి, ఆ పప్పు మొత్తం ఈ పోపులో వేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి పప్పు వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అన్నంలోకే కాదండి, రాగి సంగటి చపాతీలో కూడా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, అంత రుచిగా ఉంటుంది. మరి ఇదే మునగాకుతో వేపుడు ఎలా తయారు చేయాలో చూద్దామండి. కొంతమంది పప్పులో వేసి కూర చేస్తే తినరు కదండి, అలాంటి వాళ్ళ కోసం ఇలా వేపుడు చేసుకొని తింటే బాగుంటుంది. ఈ వేపుడిని కూడా అన్నంలో అలాగనే కలుపుకొని తిన్నా కానీ చాలా రుచిగా ఉంటుంది. 100 రోగాలను కూడా నయం చేసేటువంటి శక్తి మునగాకుకు ఉంది అని మన పెద్దలు అంటూ ఉంటారండి. చక్కగా మునగాకును ముందు పుల్లలు లేకుండా ఒలిచి పెట్టుకొని తరువాత ఆకులను శుభ్రం చేసి ఇలా చిల్లుల గిన్నెలో వేసి ఉంచాలండి, వాటర్ లేకుండా. ఎంత ఒలిచినా కానీ మునగాకు అనేది పుల్ల ఉంటుందండి. కాస్త ఓపిగ్గా ఇది ఒలుచుకోవాలండి. ఒలుచుకునేది కష్టమయ్యి చాలామంది తినడం కూడా మానేస్తారు. అలా కాకుండా అప్పుడప్పుడు వారానికి ఒకసారి లేదంటే నెలకు 2 సార్లన్నా తినే విధంగా చూడండి. తరువాత ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మునగాకు వేసి ఆ తరువాత అర స్పూను పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఒక గ్లాసు వాటర్ పోసి స్టవ్ వెలిగించి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికేప్పుడు ఒక్కసారి మళ్ళీ కలిపి, ఇప్పుడు మూత అవసరం లేదండి, మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే సరిపోతుంది. ఎంత ఎక్కువ ఉడికించుకుంటే అంత రుచిగా ఉంటుందండి. లేదంటే మునగాకు కాస్త చేదు అనిపిస్తుంది, ఆ చేదు వల్లే తినరు. ఇది ఉడికేలోపు ఇందులోకి ఒక పొడి తయారు చేసుకుందామండి. ఫ్రై ప్యాన్లో ఒక కప్పు పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మంచిగా వేగుతుందండి. అప్పటి వరకు వేయించుకొని అందులో మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి, పావు స్పూను ధనియాలు, పావు స్పూను జీలకర్ర వేసి, ఎండుమిర్చి వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనవసరం లేదండి. ఇలా అని అలా స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇవన్నీ చల్లారేలోపు మరొకసారి మునగాకు ఎలా ఉడికిందో చూద్దామండి. చూడండి, వాటర్ అంతా ఇనికిపోయి మునగాకు అనేది కలర్ చేంజ్ అయింది, చక్కగా ఉడికిందండి.
ఇలా వాటర్ అయిపోయేంత వరకు మునగాకును ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ఆకు అనేది రుచిగా వస్తుంది. పల్లీలు చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి మిక్సీకి ఇలా వేసి తరువాత 10 వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక్కసారి మిక్సీకి వేసుకుంటే పొడి రెడీ అవుతుంది. పోపు కోసము ఫ్రై ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తర్వాత తుంచిన ఎండుమిర్చి, కాస్త కరివేపాకు చక్కగా వేగిన తరువాత మనం ముందు ఉడికించుకున్నటువంటి మునగాకు ఉంది కదండి, మునగాకు మొత్తం ఆ వేపుళ్ళో వేసి మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకుంటే రుచిగా వస్తుంది. మామూలుగా కొంతమంది వేపుల్లోనే వేయించుతారండి మునగాకు అనేది, అలా ఉడకదండి. మనం సపరేట్గా వాటర్ పోసి ఉడికించుకుంటే రుచిగా ఉంటుంది. ఇలా వేగిన తరువాత మనము తయారు చేసుకున్నటువంటి పల్లీల పొడి ఉంది కదండి, ఆ పల్లీల పొడి కాస్త ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం పల్లీల పొడి వేసుకున్న తరువాత ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే చాలు, ఎక్కువసేపు వేగనవసరం లేదండి. ఇలా తయారు చేసుకున్నటువంటి మునగాకు వేపుడు సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొంతమంది పప్పులో వేసుకొని తినేది ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి, నచ్చుతుంది మీకు కూడా. మన శారదాస్ ఛానల్లో ఇలాంటి రుచికరమైన వంటల రెసిపీసే కాదండి, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts, ధనుర్మాసం కదండి ముగ్గులు వీడియోలు కూడా ఉన్నాయి మన శారదాస్ ఛానల్లో, చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.